హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు బియ్యంతో ఎంతో ఒక కప్పు బియ్యంతో ఎంతో ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించిపోతున్నానండి. ఇది అప్పటికప్పుడు సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఎంతో టైం కూడా పట్టదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట అండి. కేక్ లాగా స్పాంజీ లాగా చాలా బాగా వస్తుంది అనమాట అండి. దీనికోసం అయితే నేను ఒక గిన్నె తీసుకొని అందులో కప్పు బియ్యం వరకు వేసుకుని అవి బాగా కడుక్కొని నీళ్ళు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ బియ్యం మీరు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేకపోతే సోనా మసూరి బియ్యం అయినా తీసుకోవచ్చు. అవి ములిగేంత వరకు నీళ్ళు పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఈ బియ్యం నానిపోయిన బియ్యం తీసుకుని మిక్సీ జార్లో నీళ్ళు లేకుండా మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం వేసాం కదా మనం, ఒక కప్పుకి పెరుగు వేసుకుంటే పుల్లటిది కాకుండా కొంచెం కమ్మగా ఉన్న పెరుగు వేసుకుని ఇలా గట్టిగా దోసల పిండి మాదిరి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాగా మెత్తగా, చాలా మెత్తగా, అదే మనకు వీలైనంత మెత్తగా మిక్సీ పట్టేసుకుని అది వేరే గిన్నెలోకి తీసుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఉప్మా రవ్వ తీసుకుని ఆ పిండిలో వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఉప్మా రవ్వ అంటే మనం బొంబాయి రవ్వ అంటాం కదండి, అది అది వేసుకుని కలుపుకున్న తర్వాత ఈ పలచగా ఉన్న పిండి కొంచెం మెత్తబడుతుంది కదండి, నూక కొంచెం పిండి కూడా గట్టి పడుతుంది అనమాట. నానిపోవాలన్నమాట పిండి అండి. ఈలోగా చట్నీ చేయడం సింపుల్గా చూపించేస్తాను చూడండి. కొన్ని కొబ్బరికాయ ముక్కలు వేసుకుని అందులో కొంచెం పుట్నాల పప్పు అంటాం కదండి, అది వేసి సరిపడని మన కారానికి సరిపడినంత పచ్చిమిరకాయలు వేసుకొని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుని ఇలాగ చట్నీ మాదిరిలాగా మిక్సీ పట్టేసుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి.
ఈ చట్నీ ఇలా పచ్చిది చేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇందులో నీకు కావాలంటే పల్లీలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఆ తర్వాత వేరే గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇది పూర్తిగా చట్నీలో వేసేసుకోకుండా మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదండి పిండి పక్కన పెట్టించుకున్నాం, అందులో కొంచెం పోపు అయితే వేసుకోవాలి. తర్వాత అందులో కరివేపాకు గట్రా ఏం వేయకుండా ఉత్తి ఆవాలు జీలకర్ర వేయించాం కదండి, అది వేసుకొని ఉన్న పోపు అందులో ఎండుమిర్చి కరివేపాకు వేసి ఒకసారి వేగిన తర్వాత చట్నీలో పోపు పెట్టేసుకోవాలి. మనం ఇంతవరకు చేసాం కానీ ఇందులో సాల్ట్ గట్రా వేయలేదు కదండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా చిటికెడు వంట సోడా వేసి బాగా చూడండి గట్టి పడిపోయింది కదా మనం రవ్వ వేసిన తర్వాత. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా కలిపేసుకోవాలన్నమాట.
దోశ పిండి మాదిరిలాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట.
కొంచెం పలచగా, అంటే మరీ ప ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ బాగా రాసేసి, అంటుకుంటుంది కాబట్టి ఆయిల్ రాసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ఆ పళ్ళల్లో వేసేసుకోవాలి.
తర్వాత వేరే ఒక
వేసేసుకొని ఒకసారి కుదిపేసి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుని అంటే అందులోని ఇడ్లీకి వేసి పెట్టుకుంటాం కదా, అలాగా నీళ్ళు వేసుకొని ఆవిరిలో ఉడికించుకోవాలన్నమాట. ఒక స్టాండ్ పెట్టి ఈ పళ్ళు అందులో పెట్టేసి మూత పెట్టేయాలి, ఆవిరి బయటికి పోకుండాను.
ఇప్పుడు స్టవ్ ఫుల్గా పెట్టేసి
మంటలో ఆవిరి వస్తుంది కదండి, ఆవిరికి ఉడుకుతుంది అనమాట. ఇందులో పైన కొంచెం ఉడికాక కొంచెం పిండి చిక్కబడిన తర్వాత కరివేపాకు, చిన్న చిన్న పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని మరీ బాగా చిన్నవి కట్ చేసుకోవాలన్నమాట. అవి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంతేనండి, కప్పు బియ్యంతో సింపుల్గా తయారు చేసిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారైపోయింది. మీకు నచ్చిందండి? నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చిందనుకోండి లైక్ చేయండి. లైక్ సింబల్ అక్కడ ఉంటుంది కదా, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో మళ్ళీ ఇంకా చాలా మందికి వెళ్తుంది అనమాట. మళ్ళీ మరో మంచి వీడియో మళ్ళీ కలుసుకుందామండి. ఉంటానండి, బాయ్.